అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మీకు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ ఆలయాల్లో ఒకటైన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయం యొక్క చరిత్ర, దాని విశిష్టత, నవరాత్రిల్లో చేసే అలంకారాల గురించి వివరిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రెండో అతిపెద్ద ఆలయం. విజయవాడలోని కృష్ణానది ఒడ్డున నిలువై ఉన్న ఈ ఆలయం హిందూ పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. ఇక్కడ అమ్మవారు నాలుగు అడుగుల ఎత్తుతో, బంగారు వర్ణంతో, అష్టభుజాలు కలిగి ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధంతో, త్రిశూలంతో మహిషాసురుణ్ణి వధిస్తున్న భంగిమలో కనిపిస్తారు. ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిసినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. ఇక స్థల పురాణం విషయానికి వస్తే, కీలుడు అనే యక్షుడు అమ్మవారి కోసం ఈ కృష్ణానదీ తీరంలో ఘోర తపస్సు ఆచరించాడు. ప్రసన్నురాలైన తల్లి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నప్పుడు, నువ్వు ఎల్లప్పుడూ నా హృదయస్థానంలో కొలువై ఉండు తల్లి అని కోరుకున్నాడు. దానికి అమ్మవారు, నువ్వు ఇదే ప్రదేశంలో పర్వతరూపుడవై ఉండు, నేను కృతయుగంలో రాక్షస సంహారం తర్వాత వచ్చి నీపైన కొలువుంటాను అని చెప్పారనమాట. అప్పుడు కీలుడు పర్వతంగా మారి కీలాద్రి అనే పేరుతో పిలువబడుతూ అమ్మవారి కోసం ఎదురు చూడసాగాడు. అత్రి అంటే పర్వతం అన్నమాట. అమ్మవారు కీలుడికి ఇచ్చిన మాట ప్రకారం మహిషాసురుని వధించిన తర్వాత ఈ పర్వతంపై కొలువయ్యారనమాట. తరువాత ఇంద్రాది దేవతలు నిత్యం వచ్చి అమ్మవారిని కొలుస్తూ ఉండడం వల్ల ఇది ఇంద్రకీలాద్రిగా పేరొందింది. అలాగే అమ్మవారు కనకవర్ణంలో శోభిస్తూ ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గగా నామం స్థిరపడింది. ఇక్కడ పరమశివుణ్ణి కూడా కొలువుంచాలనే కోరికతో బ్రహ్మదేవుడు చేసిన యాగానికి మెచ్చి పరమశివుడు ఇక్కడ స్వయంభువుగా వెలిసారనమాట. అలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల ఆ స్వామిని మల్లికార్జునుడిగా పిలుస్తున్నారనేది ఒక పురాణ కథనం. ఇంకొక కథనం ప్రకారం అర్జునుడు ద్వాపరయుగంలో పాశుపతాస్త్రం కోసం కృష్ణానది ఒడ్డున ఒంటికాలిపై ఘోర తపస్సు చేశాడు. అప్పుడు అర్జునుడిని పరీక్షించదలిచి శివుడు వేటగాడి రూపంలో వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేశాడు. తర్వాత అర్జునుడి భక్తికి మెచ్చి అర్జునుడికి పాశుపతాస్త్రం ప్రసాదించాడనమాట. ఇక్కడ అర్జునుడితో శివుడు మల్లయుద్ధం చేసిన కారణంగా ఈ స్వామిని మల్లికార్జునుడిగా పిలుస్తారు. అలాగే ఇక్కడ అర్జునుడి విజయం సాధించిన కారణంగా ఇది విజయవాడగా పేరొందింది. ఈ క్షేత్రాన్ని సందర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు ఇక్కడ జ్యోతిర్లింగం అదృశ్య రూపంలో ఉండడం గమనించి అమ్మవారికి ఉత్తర భాగంలో స్వామివారిని ప్రతిష్ఠించారు. అలాగే శంకరాచార్యులు ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపంలో ఉండడం గమనించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని శాంతింపచేశారు. అప్పటి నుంచి అమ్మవారు శాంతి స్వరూపిణిగా భక్తులచే పూజలు అందుకుంటున్నారు. ఇక నవరాత్రుల విషయానికి వస్తే, నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో పూజిస్తారు కదా, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల్లో మొదటి రోజైన పాడ్యమి రోజు అమ్మవారిని స్వర్ణ కవచంతో స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి పాయసం, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా పెడతారు. ఇక రెండవ రోజైన విదియ రోజు బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరించి లేత గులాబీ రంగు చీర కట్టి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు.
మూడవ రోజైన తదియ నాడు గాయత్రీదేవిగా నారింజ రంగు చీరలో అలంకరించి అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజైన చతుర్థి రోజు లలితా త్రిపుర సుందరిగా బంగారు రంగు చీరలో అలంకరించి కొబ్బరి అన్నాన్ని నివేదిస్తారు. ఐదవ రోజైన పంచమి నాడు అన్నపూర్ణాదేవిగా గంధపు రంగు చీరలో అలంకరించి పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ఆరవ నాడు మహాలక్ష్మీదేవిగా గులాబీ రంగు చీరలో అలంకరించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఏడవ రోజైన సప్తమి రోజు సరస్వతీదేవిగా తెలుపు రంగు చీరలో అలంకరించి దద్యోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా ఎరుపు రంగు చీరతో అలంకరించి కదంబాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజైన నవమి నాడు మహిషాసుర మర్దనిగా ఎరుపు రంగు చీరలో అలంకరించి చక్కెర పొంగలి నివేదిస్తారు. పదవ రోజైన దశమి రోజు ఆకుపచ్చ చీరలో రాజరాజేశ్వరీదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఆ రోజు నైవేద్యంగా లడ్డు మహానైవేద్యం సమర్పిస్తారు.
విజయదశమి రోజు ఉత్సవమూర్తులతో నగరోత్సవం నిర్వహించిన తర్వాత రాత్రిపూట కృష్ణానదిలో జరిగే తెప్పోత్సవం కనుల పండుగగా సాగుతుంది. విన్నారు కదా విజయవాడ కనకదుర్గమ్మకు సంబంధించిన స్థల పురాణం, ఆలయ చరిత్ర మరియు నవరాత్రుల్లో అలంకరణ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ ఫాలో చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.